మనిషికి శరీరం, మనసు, ఆత్మ ఉంటాయని వివిధ ఆధ్యాత్మిక తత్వాలు కొంచెం వేరువేరుగా అభివర్ణించాయి. మనిషి శరీరానికి అంటే మనిషి శరీరం ఒక పదార్థంగా వర్ణించారు. ఈ పదార్థానికి భౌతిక ఇంద్రియాలున్నాయి. అనగా చూపు, వినికిడి, వాసన, రుచి, స్పర్శ అని ఈ ఐదు సెన్సెస్ శరీరానికి ఉంటాయి. అలాగే మనసుకి ఇంకొక ఐదు అంతర ఇంద్రియాలుంటాయి. అవి భావన అంటే ఎమోషనల్ సెన్సెస్, సంతోషం, దుఃఖం, కోపం మొదలైనవి. రెండవది కల్పన లేక ఊహాశక్తి. మూడవది స్మృతి అనగా జ్ఞాపక శక్తి. నాలుగవది విశ్లేషణ లేక తర్కించడం. ఐదవది ఇచ్ఛాశక్తి అంటే ఏదో ఒక పని చేయాలని నిర్ణయించుకోవటం. వీటిని అంతరేంద్రియాలు లేదా అంతర్మనసు గ్రహణ శక్తులు అంటారు. మనసుని మైండ్గా కూడా మనం చెప్పుకోవచ్చు. ఆత్మకు కూడా ఆధ్యాత్మిక ఇంద్రియాలు అంటే సూపర్ సెన్సెస్ ఇంకొక ఐదు ఉంటాయి. అవి దివ్య దృష్టి, దివ్య శ్రవణం, అంతర్జ్ఞానం లేక ప్రేరణ. నాలుగవది చైతన్య గ్రహణం, సార్వజ్ఞత్వం అని కూడా అంటారు. ఐదవది ముక్తి లేక ఆనందగ్రహణం. వీటిని యోగశాస్త్రంలో అతీంద్రియ శక్తులు లేదా స్పిరిచువల్ సెన్సెస్ అని పిలుస్తారు. శరీరం బాహ్య ప్రపంచం తెలుసుకోవడానికి, మనసు ఆలోచన, భావాలు, జ్ఞాపకాలు తెలుసుకోవడానికి, ఆత్మ పరమసత్యం, దైవ అనుభూతిని తెలుసుకోవడానికి. శరీరానికి ఆరోగ్యం ఉంటేనే మనసును చేరగలదు. శరీరం మనసు ఏకత్రాటిపై ఉన్నప్పుడే ఆత్మను చేరగలరు. వీటన్నింటికీ వారధి శ్వాస. మనలో చంద్రుడు, సూర్యుడు రెండింటి శక్తి అనగా సూర్య చంద్రశక్తులు మనలోనే ఉన్నాయి. మన నాడుల్లోనే ప్రవహిస్తున్నాయి. మన ఇంద్రియ శక్తిని కూడా ప్రేరేపిస్తున్నాయి. శరీరం ఆరోగ్యం, మనసు సంతోషం, ఆత్మ ఆనందం పొందడానికి శ్వాసే మూలం. మీ సంకల్పానికి మార్గం, నీ ఆలోచనకు ఆయుధం, నీలో ఉన్న దయా, కరుణ, జాలి, ప్రేమకు శ్వాసే కారణం. ఈ వీడియోలో శ్వాసతో శ్వాసలో ఉన్న రహస్యాలు, శ్వాస ద్వారా మనం పొందే శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తుల గురించి తెలుసుకుందాం. చంద్రుడికి ముందు మనిషికి మరణం ఉండేది కాదు అని మీకు తెలుసా? చంద్రుడికి తరువాత మనిషికి మరణం సంభవించిందని మీకు తెలుసా? చంద్రుడికి ముందు, చంద్రుడికి తరువాత అని కాలాన్ని విభజించారని మీకు తెలుసా? చంద్రుడికి ముందేంటి, చంద్రుడికి తర్వాతేంటి అని ఆలోచిస్తున్నారా? క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం లాగే చంద్రుడు నాలుగు లక్షల యాభై వేల సంవత్సరాలకి ముందే ఆకాశంలో ఏర్పడ్డాడని సైన్స్ చెప్తుంది. నాలుగు లక్షల యాభై వేల సంవత్సరాలకి పూర్వం ఆకాశంలో చంద్రుడే లేడు. ఇది నిజం. మనకు కనిపించే చంద్రుడు నాలుగున్నర లక్షల క్రితం నుంచే ఉన్నాడు. భూమిపై ఒక పెద్ద ఉల్క తాకడం వల్ల భూమి ముక్కలై ఆకాశంలో కనిపించే చంద్రుడిగా మారాడు అని శాస్త్రవేత్తల కంటే ముందే జులు తెగవారు తమ పురాణాలలో వివరించారు. ఆ చంద్రుడు ఏర్పడిన తరువాత మనిషికి మరణం వచ్చిందని జూలు తెగ ప్రజలు చెప్తారు. చంద్రుడికి ముందు మనిషికి మరణం లేదని అమరుడు అని వారు చెప్తారు. అమరత్వం చంద్రుడికి ముందు ఉండేదని, మనిషికి మరణం చంద్రుని తర్వాత ఉండేదని వారు చెప్తూ ఉంటారు. ఇప్పుడు మరణాన్ని జయించడానికి శ్వాస ఒక ఆయుధంగా, ఒక పరికరంలా, ఒక వంతెనగా ఉపయోగపడుతుంది. మీరు ప్రతిరోజు ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు శ్వాసను తీసుకుంటారు. కానీ ఒక్కసారి కూడా ఆ శ్వాస ఏంటో, ఎక్కడ నుండి వస్తుందో, ఎక్కడికి వెళ్తుందో మీరు ఆలోచించారా? శ్వాస తల్లి గర్భంలో ఉన్నప్పుడే మూడు నుంచి నాలుగు వారాల లోపు మొదటి ఉచ్ఛ్వాస నిశ్వాసను పొందుతారు. శ్వాస మన జీవనానికి మూలం. ఆహారం లేకపోతే మనిషి కొన్ని రోజులు బ్రతుకుతాడు. నీరు లేకపోతే కొన్ని గంటలు బ్రతుకుతాడు. కానీ శ్వాస లేకపోతే కొన్ని నిమిషాలు కూడా బ్రతకలేడు. ఒక్క శ్వాసలో ఆక్సిజన్ ప్రవేశించి కార్బన్ డయాక్సైడ్ బయటకు వెళ్తుంది. కానీ దీని వెనక ఉన్న గోప్యమైన రహస్యాలు మనం అసలు తెలుసుకోవడం లేదు. మన పూర్వీకులు మన శ్వాసను ప్రాణం అని పిలిచేవారు. శ్వాస వాయువు కాదు, అది ప్రాణశక్తి. ఉపనిషత్తులు శ్వాసే జీవనం అని చెప్తున్నాయి. శ్వాస ద్వారా మన చైతన్యం, మన ఆలోచనలు, మన భావాలు అన్నీ కంట్రోల్ అవుతాయి. ఇదంతా ఎప్పుడు జరుగుతుంది అంటే శ్వాసని ఒక క్రమ పద్ధతిలో తీసుకుని విడిచిపెట్టినప్పుడే ఇవన్నీ జరుగుతాయి. మన శరీరంలో వెన్నుముక్కకు అనుసంధానింపబడి డెబ్భై రెండు వేల నాడులు లేక ఎనర్జీ ఛానల్స్ ఉన్నాయని మనం ఎన్నో వీడియోస్లో మనం తెలుసుకున్నాం. శ్వాసం కేవలం ఊపిరి కాదు, అది నాడుల ద్వారా ఓజస్సు, తేజస్సు, ప్రాణశక్తి ప్రవహింపజేస్తుంది. ఇవి ఇడానాడి చంద్రశక్తిగా, పింగళానాడి సూర్యశక్తిగా, సుషుమ్నా నాడి చంద్ర మరియు సూర్యశక్తులుగా మనం తీసుకునే బ్రీత్ రిథమ్ మీద ఆధారపడి ఉంటాయి. మనం కోపంగా ఉన్నప్పుడు శ్వాస వేగంగా గట్టిగా పీలుస్తాం. మనం శాంతంగా ఉన్నప్పుడు శ్వాస నెమ్మదిగా లోతుగా ఉంటుంది. అంటే మన శ్వాస, మన మనసు ఒకదానితో ఒకటి బలంగా కనెక్ట్ అయి ఉంటాయి. మీ శ్వాసను నియంత్రిస్తే మీ ఆలోచనల్ని నియంత్రించవచ్చు. శ్వాస అంటే కేవలం ఆక్సిజన్ కాదు. శ్వాసతో మన నర్వస్ సిస్టమ్ని బ్యాలెన్స్ చేయవచ్చు. నెమ్మదిగా శ్వాస తీసుకోవటం వల్ల శాంతి, ప్రశాంతం లభిస్తాయి. వేగంగా శ్వాస తీసుకోవటం వల్ల stress, fight and flight response అవుతుంది. నిమిషానికి ఆరుసార్లు శ్వాస తీసుకుంటే మన శరీరం, మనసు ఎంతో రిలాక్స్ అవుతుంది. శ్వాస అనేది ఆత్మ మరియు శరీరం మధ్య ఒక బంధం లేక ఒక వారధి. పుట్టినప్పుడు మొదటి శ్వాస, మరణ సమయంలో చివరి శ్వాస, మధ్యలో ఉన్నదే మన జీవితం. ఆ జీవితమే శ్వాస. యోగులు చెప్తారు, బ్రీత్ లెంత్ లైఫ్ లెంత్. వేగంగా శ్వాస తీసుకుంటే తక్కువ రోజులు జీవిస్తారు.
నెమ్మదిగా శ్వాస తీసుకుంటే ఎక్కువ కాలం జీవిస్తాం. ఈ నెమ్మదిగా శ్వాస తీసుకునే జంతువులు తాబేలు, ఏనుగు. కాబట్టి శ్వాసలోనే అమరత్వం, శ్వాసలో ఉన్న రహస్యం. కాబట్టి శ్వాసలోనే అమరత్వ రహస్యం దాగి ఉంది. సింపుల్గా చెప్పాలి అంటే మనం శ్వాస ఎంత సమయం తీసుకుంటున్నాము, ఎంత సమయం విడిచిపెడుతున్నాము అనేది ముఖ్యమైన అంశం. నెమ్మదిగా లోతుగా శ్వాస తీసుకోవటం వల్ల అమరత్వం, వేగంగా శ్వాస తీసుకోవటం వల్ల మరణం. ఒక ఐదు నిమిషాల పాటు రోజు లోతైన శ్వాస తీసుకోవటం వల్ల అమరత్వాన్ని పొందవచ్చు. మీరు మీ శ్వాసను తెలుసుకుంటే మీ లైఫ్ని తెలుసుకుంటారు. శ్వాస అంటే కేవలం ఊపిరి కాదు, అది ప్రాణం. శ్వాస మనిషి యొక్క జీవితకాలాన్ని పెంచుతుంది. శ్వాసతో నీలో ఉన్న సప్త చక్రాలను అంటే మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ, ఆర్జున సహస్రార చక్రాలను మేల్కొల్పినప్పుడే. అలాగే శ్వాస నీలో ఉన్న పంచప్రాణాలను సమతుల్యం చేస్తుంది. శ్వాస నీలో ఉన్న వాతపిత్త కఫ దోషాలను సమతుల్యం చేస్తుంది. శ్వాస నీలో ఉన్న ఇడానాడిని సక్రియం చేస్తుంది. శ్వాస మీలో ఉన్న సుషుమ్న నాడిని సక్రియం చేస్తుంది. శ్వాస కుండలిని జాగృతం చేస్తుంది. శ్వాస భౌతిక ప్రపంచం నుంచి ఆధ్యాత్మిక ప్రపంచంలోనికి ప్రవేశించడానికి మార్గం. శ్వాస నీలో ఉన్న సూపర్ న్యాచురల్ పవర్స్ని మేల్కొల్పుతుంది. శ్వాస నీలో ఉన్న జ్ఞానాన్ని దివ్య జ్ఞానం వైపు నడిపిస్తుంది. శ్వాస మీ అంతర్గత దృష్టిని మేల్కొల్పుతుంది. శ్వాస మూడవ కన్నుని జాగృతం చేస్తుంది. శ్వాస భూత భవిష్యత్తు వర్తమాన కాలాన్ని మీ కంటికి చూయిస్తుంది. శ్వాస కాలంలో ప్రయాణించే శక్తిని అందిస్తుంది. మన జీవన ప్రయాణం కొనసాగించడానికి శ్వాసే మూలం, శ్వాసే జీవం, శ్వాసే జీవనాధారం. Breath is the key. శ్వాస మనిషి జీవనానికి, శరీరం, మనసు, ఆత్మ అనుసంధానానికి ప్రధాన ద్వారం. మన ఆరోగ్యానికి శ్వాసే తాళం. మన సంతోషానికి శ్వాసే ఒక కీ. మన ఆనందానికి శ్వాసే ఒక ద్వారం. మన కాన్షియస్ మైండ్కి, సబ్ కాన్షియస్ మైండ్కి, అన్కాన్షియస్ మైండ్కి శ్వాసే ద్వారం. మన సూపర్ కాన్షియస్ మైండ్కి కీ కూడా శ్వాసే. మన శరీరంలో హార్మోనిక్ బ్యాలెన్స్కి కీ కూడా శ్వాసే. అఫర్మేషన్కి కీ కూడా శ్వాసే. Stay tune. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం మర్చిపోకండి. Stay tune. Thank you for watching.